హామీ ఇస్తున్నాం. ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగం యొక్క దుష్ప్రభావాల గురించి మేము అవగాహన కల్పిస్తాం. తద్వారా భారతదేశంలోని యువత మాదక ద్రవ్యాల రహితంగా జీవించవచ్చు మరియు వారు సమాజంలో సృజనాత్మకత మరియు ముఖ్యమైన సభ్యులుగా మారవచ్చు. డ్రగ్స్కు దూరంగా ఉంటూ ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతామని ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాం. I thank one and all.
So sedentary life స్టైల్తో you don't have anything. మీకు ఒక ఎక్సైట్మెంట్ అనేది రాదు. You don't participate with group of people. So right now ఇప్పుడు అందరూ మిడ్ ఏజ్లో ఉన్నారు, roughly around 15 years to 25 years. So ఈ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళు మస్ట్ అండ్ షుడ్గా engage yourself apart from studies in any other sport activities or even cultural activities, or at least try to get some excitement from any playing instruments or anything. It might be a wind instrument, it might be a percussion instrument, so any other activities. So మీరు ఏదో ఒక యాక్టివిటీలో ప్రాపర్గా ఇన్వాల్వ్ అయితే డెఫినెట్గా you be me relaxation వస్తుంది, మీ స్ట్రెస్ నుంచి బయటకు వస్తారు. దీన్ని అలవాటు చేసుకోకుండా అన్నెసరీగా ఆ రూట్లోకి వెళ్ళకూడదు. అట్ the same time మీరు చేసే ప్రతి ఒక్క దాని వెనక మీ పేరెంట్స్ ఉంటారు. They will be hurting a lot. డెఫినెట్గా మీరు వేసే ప్రతి ఒక్క అడుగు చూస్తూ ఉంటారు వాళ్ళు, చెప్పలేకపోతూ ఉంటారు చాలామందికి. సో మీరు అలాంటి సిచ్యువేషన్లో తీసుకెళ్ళకూడదు పేరెంట్స్ని. అండ్ వన్ మోర్ థింగ్ అండి, dealing with drugs and ganja, each and every step is a punishable offense. For instance, producing it, manufacturing it, even helping someone to transport it, even storing it, even actually selling it, even consuming it. So at any part in the loop circle, ఎక్కడైనా కూడా మీరు అందులో పరోక్షంగా.